మనము ఆత్మీయంగా ఎదగటానికి కూడా సోమరితనం అనేది మంచిది కాదు. భక్తుడు నూట పంతొమ్మిదవ కీర్తన అరవై రెండవ వచనం, అరవై ఒకటి అరవై రెండవ వచనం బైబిల్లో వారు చూడండి. నూట పంతొమ్మిదవ కీర్తన అరవై ఒకటి అరవై రెండు వచనం.
భక్తిహీనుల భక్తిహీనుల పాశములు
భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను,
నన్ను చుట్టుకొని ఉన్నను, నీ ధర్మశాస్త్రమును నేను మరవలేదు.
నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. ఉండు, ఆగు ఆగు.
న్యాయమైన నీ
భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొన్నను, నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు అని అంటాడు. దాని అర్థం ఏమిటంటే, భూమి మీద భక్తిపరులు ఇలాగ మందిరాల్లో కూడుకొని దేవుని ఆరాధిస్తూ ఉంటారు. మీరు పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వెనకింటి వాళ్ళు, మిమ్మల్ని పాలించే నాయకులు, మన పట్టణంలో ఉన్న అధికారులు, ఎన్నో జాతులు, కులాలు, మతాలు కలిగిన బిడ్డలకు నిజమైన దేవుడు తెలియదు. వారు ఎలాంటి వారంటే పాశము లాంటి వారు. అంటే మనల్ని వాళ్ళు బంధించేవారు. బైబిల్ సెలవిస్తుంది, వాక్యములు అంటాడు, భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నను, నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు. ఎవరైనా ఒక్కరు నీకేదైనా చేస్తే దాన్ని నీవు మర్చిపోవు. దాన్ని నువ్వు మర్చిపోకుండా ఫలానా వారు నాకు ఇబ్బంది కలిగించారు, ఫలానా వారు నాకు ఈ నష్టం కలిగించారు, ఫలానా వారు నా డబ్బు ఇవ్వలేదు, ఫలానా వారిని బట్టి నేను అనారోగ్యవంతుడైతిని. ఆ గొప్ప ఆయన అంత మంచి ప్లేయర్ కాకపోతే స్నేహితులతో తిరిగి త్రాగడము, ఆ తర్వాత కొన్ని పనికిరాని అలవాట్లు నేర్చుకున్నాడు. మంచి ప్లేయరు చెడ్డ అలవాట్లు నేర్చుకున్నాడు. భార్య ఆయన చేసే తప్పితాల్ని బట్టి అడుగుతూ ఉంటే అప్పుడప్పుడు భార్యని కొట్టేవాడు, తిట్టేవాడు. ఆ భార్య చాలా బాధపడేది. ఈయనేమో ఊర్లో మంచి పేరు, ఇంట్లో ఈ రోదనేంది అని ఒక రోజున ఆమెకి యేసు ప్రభుల వారిని గూర్చి చెప్పారు. ఆమె క్రైస్తవురాలే, బ్యాప్టిస్టు చర్చికి వెళ్ళేవారు. నిజమైన దేవుని గూర్చి వాళ్ళు చెప్పారు. చెప్తే ఆయన దేవుని కృప, ఆ తల్లి ప్రార్థన చేస్తే ప్రార్థన చేస్తే ఆయన సంపూర్ణంగా ఇదే ఆ భక్తిని బట్టి వాళ్ళు తిరునల్వేలి అనే స్థలంలో బ్రదర్ లారీ అనే ఒక భక్తుడి దగ్గర వెళ్ళి భక్తిని నేర్చుకోవడం ప్రారంభించారు. బ్రదర్ లారీ అనేటటువంటి ఆయన చాలా భక్తిపరుడు.
ఆయన కారులో వెళ్తూ ఉంటే మేఘం ఆయన కారు మీద ప్రయాణమైపోయేది. ఆయన బాప్తిస్మం ఇస్తూ ఉంటే ఆ నీళ్లలో మేఘం ఆయన మీద నిలబడి ఉండేది. బ్రదర్ లారీ అనని ప్రపంచమంతా కూడా దేవుడు అతన్ని వాడుకుంటూ వచ్చాడు. అక్కడ వాళ్ళు తయారయ్యారు. అయి ఎనభై నాలుగో సంవత్సరాన ఈ మదనపల్లికి వారు వచ్చారు. ఈ మదనపల్లిని వారి ద్వారా దేవుడు కదిలించాడు. వారు స్టేజ్ మీద నిలబడి ఓ చిన్న పల్లవి పాడుతూ ఉంటే ఇళ్లలో కర్రల పొయ్యిలు ఉండేటివప్పుడు కర్రలతో వంట చేసుకునే వాళ్ళకి ఎవరికైనా దయ్యం ఉంటే కొరివిని తీసుకొని గ్రౌండ్ లేక పరిగెత్తుకొని వచ్చేసేవాళ్ళు. ఎడ్ల బండి మీద రోగ రోగగ్రస్తుల్ని తీసుకొచ్చేవారు. మిషన్ కాంపౌండ్లో ఎడ్ల బండ్లు, రోగులు, జనం విస్తారంగా ఉండేవాళ్ళు. ఓ చిన్న పల్లవి భార్య భర్త పాడుతూ ఉంటే గొప్ప అద్భుతాలు జరిగేవి. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానో తెలుసా? ఆ తల్లి చేసిన ప్రార్థనను బట్టి, ఆ తల్లి చేసిన ప్రార్థన బట్టి వారి కుటుంబాన్ని ఆవరించిన భక్తిహీనుల పాశములన్నీ విడిపిస్తూ విడిపిస్తూ వారినే గొప్ప భక్తుల్నిగా చేసి అనేక ప్రాంతాలలో గొప్ప సువార్తని ప్రకటించే వారినిగా దేవుడు చేశాడు. ఈ మధ్యలోనే ఒక వారము పదిహేను రోజుల కిందట ఆ దైవ సేవకుడు కన్నుమూశాడు. చాలా గొప్ప భక్తుడు. ఆయన భార్య ఇలాగ ప్రసంగం చేస్తూ చేస్తూ ఆ తల్లి కూడా స్టేజ్ మీదనే మరణించారు. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానో తెలుసా? బైబిల్ సెలవిస్తాది, భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొని ఉన్నాను, నీ ధర్మశాస్త్రాన్ని నేను మరచిపోలేదు. దేవుని సన్నిధానంలో ఆమె చేసిన ప్రార్థన, దేవుని వాక్యాన్ని, ప్రభా ఫలానా వాక్యం ఈ రీతిగా ఉంది, ఆ వాక్య ప్రకారంగా నాకున్నటువంటి ఈ పాశముల నుండి తొలగించరా, నా భర్తలో ఉన్న చెడుని తొలగించరా, నా కుటుంబంలో ఉన్న అసమాధానం తొలగించరా, మా కుటుంబంలో సంతోషము దయచేయరా అని ప్రభు పాదాల చెంత వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ఆ తల్లి కార్చిన కన్నీటిని బట్టి ఒక్కొక్క పాశం, ఒక్కొక్క కట్లను విప్పి ప్రభుల వారు ఆఖరికి ఒక గొప్ప దైవ సేవకుని దగ్గర తర్వీదు పొంది దేశాలన్నీ తిరగటానికి, అనేక దేశాలలో సువార్త ప్రకటించటానికి ప్రభువు కృప దయచేశాడు.
ప్రభువు కృప దయచేశాడు. వారి దగ్గరే మా తల్లి తండ్రి కూడా ఎనభై నాలుగో సంవత్సరం బాప్తిస్మము తీసుకున్నారు. మన మందిరంలో డాక్టర్ జాషువా గారు వారి తల్లిదండ్రులు కూడా వారి దగ్గరే బాప్తీసాలు తీసుకున్నారు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు న్యాయవంతుడు. నువ్వు సోమరిగా ఉండద్దు, దయచేసి సోమరిగా ఉండద్దు. వాక్యం సెలవిస్తారు, ఆయన ధర్మశాస్త్రమును నీవెప్పుడైతే ధ్యానిస్తావో భక్తిహీనుల పాశములన్నీ కూడా ప్రభుల వారు విడిపించడం ప్రారంభిస్తాడు. వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో కమలమ్మ, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో, వాక్యాన్ని జ్ఞాపకం చేసుకొని ప్రభుని అడుగు, తండ్రి ఈ మాటలు మీరే నాకు చెప్పారు, ఈ మాటల ప్రకారంగా నా కట్లను విప్పండి, నా బంధకాలను విప్పండి, నా కుటుంబ సమస్యల్ని పరిష్కరించండి. ఆయన పాదాల చెంత కన్నీరు కార్చి నువ్వు ప్రార్థించగలిగితే దేవుడు ఖచ్చితంగా వాటన్నిటినీ విడిపించగలడు. సోమరిగా ఉండకూడదు. హల్లెలూయా. సోమరి అంటే ప్రభుకి ఇష్టం లేదు. చీమకున్న విలువ కూడా సోమరి వానికి దేవుని దగ్గర ఉండదు. మీరంటారు, నేనెందుకు సోమరి, నేను చదువుకుంటున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, వ్యాపారం చేసుకుంటున్నాను, వ్యవసాయం చేసుకుంటున్నాను. అది నీ కడుపు కోసం, అది నీ కుటుంబం కోసం. ప్రభువు కొరకు నువ్వేమైనా చేస్తున్నావేమో ఆలోచన చేయి. ఇక్కడ చిన్న తబలా వాయించేది కూడా దేవుని పనే, చిన్నగా చప్పట్లు కొట్టేది కూడా దేవుని పనే. అయితే ఎక్కడ సోమరితనం మనలో కనిపించకూడదు. హల్లెలూయా.